Paadi Pantalu కార్యక్రమం చూస్తున్న రైతు సోదరులకు నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ లలిత కామేశ్వరి. నేను ఉద్యాన పరిశోధనా స్థానం కొవ్వూరులో ప్రధాన శాస్త్రవేత్త మరియు అధిపతిగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం బంతిపూల సాగులో యాజమాన్య పద్ధతులు చర్చించుకుంటున్నాం. మనకి బంతి పువ్వులు అని అనగానే ఏంటంటే దసరా, దీపావళి ఆ టైంలో, అదేవిధంగా మనకి సంక్రాంతి టైంలో మనకి దండలుగా వచ్చే ఈ బంతి పూలు గుర్తొస్తూ ఉంటాయి. మొట్టమొదట ఏ రైతైనా సరే కూరగాయల సాగు నుంచి కానీ లేదంటే పండ్ల తోటల నుంచి కానీ మొట్టమొదటగా పూల తోటలు ఏదన్నా మనం వేసుకోవాలని అనుకుంటే ఎక్కువగా ఏంటంటే బంతిని రికమెండ్ చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే అది చాలా సునాయాసంగా వేసుకోవచ్చు. అదేవిధంగా ఏంటంటే రైతులకు మంచి లాభాలను కూడా తెచ్చిపెడుతూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే అది పండగల సీజన్లో దాని కోతలు కోయిన్సైడ్ అయినటువంటిది సందర్భాలలో రైతుకి మంచి లాభదాయకంగా కూడా ఉంటుంది. అదేవిధంగా ఏంటంటే తక్కువ సమయకాలంలో కూడా రైతులు మంచి లాభాలు కూడా పొందొచ్చు. పురుగులు తెగుళ్ళ విషయానికి వచ్చేసరికి ఈ బంతిలో తక్కువగానే కొంచెం పురుగులు తెగుళ్ళు వస్తూ ఉంటాయి. నారుమడిలో డాంపింగ్ ఆఫ్ అంటాం, నారుకుళ్ళు తెగులని. చాలా లేత వయసులో మొక్కలు చాలా లేత వయసులో ఉన్నప్పుడే ఈ జబ్బు అన్నది వస్తూ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మొక్కలు అన్నీ కూడా గుబురుగా గుంపులు గుంపులుగా కూడా చనిపోతూ ఉంటాయి. మెయిన్గా ఏంటంటే నారుమడి మీద మనకి ఈ నీరు ఎక్కువగా నిలవ ఉన్నప్పుడు ఇది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనం ఎక్కువగా నీటి తడులు ఇచ్చినా కానీ జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా నీటి పారుదల సదుపాయం లేని హెవీ సాయిల్స్ అంటాం కదా, నల్లరేగడి భూముల్లో, అలాంటి దగ్గర కూడా మనకి నర్సరీలో వచ్చే నారుకుళ్ళు తెగులు అన్నది వస్తూ ఉంటుంది. అదే కాకుండా ఏంటంటే మనం ఒక్కొక్కసారి ఇందాక చెప్పినట్లుగా నేను విత్తనాలు వెదజల్లినప్పుడు రైతులు గుంపులు గుంపులుగా దగ్గర దగ్గరగా ఉండడం వల్ల వాటికి గాలి అది సరిగ్గా రాక ఈ నారుమడిలో ఉండేటువంటి లేత బంతి మొక్కలు కూడా గుంపులు గుంపులుగా చనిపోతూ ఉంటాయి. అందువల్ల ఏంటంటే పలుచగా విత్తనాలను విత్తుకోవాలి. అదేవిధంగా ప్రాపర్ స్పేసింగ్లో మనకి మంచి ఎడం ఉండేటట్టు చూసుకోవాలి. పలుచగానే మనం తడులు పెట్టుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఇంకా కనుక వస్తున్నట్లయితే కనుక కాపర్ ఆక్సీ క్లోరైడ్ అనే మందును మూడు గ్రాములు ఒక లీటర్ నీటి కలుపుకొని మనం పిచికారీ చేసుకోవాలి. ఇంకా అది కాకుండా ఏంటంటే మిగతాది అంటే మొక్కలు ప్రధాన పొలంలో వేసిన తర్వాత ఆకుల మీద మచ్చలు కూడా ఏర్పడుతూ ఉంటాయి, లీవ్ స్పాట్స్ అంటూ ఉంటాము. అది ఎక్కువగా ఏంటంటే వర్షాకాలంలో ఎక్కువగా వస్తూ ఉంటాయి. దానివల్ల కూడా మనకి ఆకులు ఎండిపోయినట్లు అయిపోయి మొట్టమొదటగా అది చిన్న అంటే స్పాట్స్ కింద ఏర్పడి తర్వాత ఒకదానికొకటి అది జత చేరి ఆకు మొత్తం కూడా ఎండిపోయి మొక్కలంతటికీ కూడా వ్యాప్తిస్తూ ఉంటుంది. అదేవిధంగా మనకి బ్లైట్ అని అంటాము. ఎక్కువగా అది వర్షాకాలంలో బాగా తేమ ఎక్కువగా ఉన్న టైంలో పూల మీద కూడా మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి. ఎక్కువగా ఉధృతి ఉన్నప్పుడు ఏంటంటే మనకి పువ్వులన్నీ కూడా నల్లగా మాడిపోతూ ఉంటాయి. దీనివల్ల ఏంటంటే మనకి దిగుబడి అనేది చాలా తగ్గిపోతూ ఉంటుంది. దాని గురించి ఎస్పెషల్గా ఏంటంటే ఈ వర్షాకాలంలోని బాగా తేమ ఎక్కువ ఉన్న ప్రాంతంలో ఈ బ్లైట్ అన్నది ఎక్కువగా మనం గమనిస్తూ ఉంటాము. అందుకని ఏంటంటే వర్షాకాలంలో పువ్వులు కోతకు వచ్చినాయి ఎక్కువ వర్షాలు ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు కోతలను మనం చేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా వీటికి కూడా ఏంటంటే గాలి ప్రసరణ బాగా ఉండేటట్లు మనం ప్రాపర్ స్పేసింగ్లో మొక్కకి మొక్కకి మధ్యన దూరం కూడా కొంచెం దూరం వేసుకుంటూ ఉండాలి. దీన్ని ఎక్కువగా కంట్రోల్ చేయడానికి మనకి ఏజాక్సీ స్ట్రోబిన్ కానీ అదేవిధంగా మ్యాంకోజబ్ అనే మందు కానీ మనం వేసుకుని దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకా మనకి తెగుళ్ళే కాకుండా కొంతవరకు పురుగులు కూడా ఈ బంతిలో కనపడుతూ ఉంటాయి. మనం చాలా మటుకు చూస్తుంటాము, దండలు గుచ్చేటప్పుడు అదిని మొగ్గల దగ్గర నుంచి లేదంటే పువ్వుల దగ్గర నుంచి గొంగళి పురుగు లాంటిది మనకు వస్తూ ఉంటుంది. దాన్నే బడ్ బోరర్ అంటారు. ఇది ఏంటంటే మొగ్గలుగా ఉన్నప్పుడు అదేవిధంగా ఎదుగుతున్న పువ్వులలో కూడా ఇది లార్వా అన్నది లోపలికి చొచ్చుకుని పోయి ఆ పువ్వులను అన్నింటిని కూడా తినేస్తూ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే ఆ పువ్వు మొత్తం రేకులన్నీ విడిపోయి పువ్వులు మనకి మార్కెట్కి పనికి రాకుండా పోతాయి. ఆ లార్వా కనుక ఎక్కువ ఉదురుతున్నట్లయితే కనుక అది ఇంకా మొగ్గలన్నింటిని కూడా నాశనం చేస్తూ ఉంటుంది. బాగా సివియర్గా ఉన్నది అని అంటే నాలుగు నుంచి ఐదు లార్వాలు ఒక ప్లాంట్కి ఒక మొక్కకి ఉన్నట్లయితే కనుక దాని ఉధృతి చాలా ఎక్కువగా ఉన్నట్టు మనం గమనించుకోవాలి. ముందుగా ఏంటంటే మనం రైతులు కోసేటప్పుడే అవి కనపడుతూ ఉంటాయి మనకి. వాటిని ఎప్పటికప్పుడు కనిపించినప్పుడల్లా ఏరువేసి దాన్ని చంపేస్తూ ఉండాలి. అదేవిధంగా ఏంటంటే ట్రాప్స్ కూడా మనం లైట్ ట్రాప్స్ అవి పెట్టుకున్నట్లయితే కనుక తల్లి పురుగుల్ని మనం అట్రాక్ట్ చేసి దాన్ని కూడా నిర్మూలించుకోవచ్చు. బాగా ఎక్కువగా ఉధృతి ఉన్నప్పుడైతే కనుక స్పినోజాడ్ అనే మందుని పాయింట్ నాలుగు ఎంఎల్ ఒక లీటర్ నీటికి, అదేవిధంగా ఇండాక్సికార్బ్ అనే మందుని పాయింట్ ఆరు నుంచి పాయింట్ ఏడు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి కలుపుకొని మనం పిచికారీ చేసుకోవాలి. ఇంకా అదేవిధంగా ఏంటంటే రసం పీల్చే పురుగులైనటువంటి మనకి పేనుబంక, అదేవిధంగా ఎర్రనల్లి కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇంకా పేనుబంక విషయానికి వచ్చేసరికి మనకి ఆకులు అడుగు భాగంలో చేరి రసం పీల్చేసి మొక్కలోని సారాన్ని మొత్తం తీసేస్తూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకి పూల దిగుబడి అనేది బాగా తగ్గుతూ ఉంటుంది. దీనికి మనం డైమిథేట్ రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ఎర్రనల్లి పురుగు కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇది కూడా ఏంటంటే మనకి రసం పీల్చడం వల్ల ఆకులన్నీ కూడా పేల రంగులోకి మారిపోయి ఆకులన్నీ ముడిచి ఒక వెబ్బలాగా, స్పైడర్ మనకి వెబ్బలాగా ఎలా పెడుతుందో అలాగ మొక్కల ఆకులన్నీ కూడా చుట్టుముట్టేసినట్టు అయిపోతుంది. ఇది కూడా ఏంటంటే హాట్ అంటే బాగా వేడి వాతావరణం ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మైట్స్ ప్రాబ్లం అన్నది కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. దీన్ని కూడా మనం గమనించుకున్న వెంటనే ఎప్పటికప్పుడు నిర్మూలించుకోవాలి. ఈ విధంగా రైతులు సరైన యాజమాన్య పద్ధతులు అన్నీ పాటిస్తూ విత్తనం ఎంపిక దగ్గర నుంచి విత్తనం నాణ్యతలో కానీ, నారుమడి పెంపకంలో కానీ, అదేవిధంగా ఈ మొక్కల మధ్యన దూరంలో కానీ, అదేవిధంగా నీటి తడులు, ఎప్పటికప్పుడు పురుగులు తెగుళ్ళ యాజమాన్యాన్ని చేపట్టినట్లయితే కనుక బంతి సాగు చాలా లాభదాయకమైనటువంటిది. రైతులు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా మనకి ఈ బంతి సాగులో రైతులు కూడా మంచి లాభాలు పొందుతారు. ఈ విధంగా చేసుకున్నట్లయితే కనుక బంతి సాగు అన్నది చాలా లాభదాయకం. ధన్యవాదాలు.